Hi hello viewers, welcome to our channel. ఈరోజు మీకోసం ఎంతో గుల్లగా ఉండే చాలా టేస్టీగా ఉండే చెక్కలండి. ఇలాంటి చెక్కలు అయితే మీరు ఎప్పుడు చేసి ఉండరు. మరి ఈరోజు మీకోసం స్పెషల్గా ఈ chekkalu varri పిండితో అంటే బియ్య పిండితో చేసుకునే చెక్కలండి. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో. మరి ఈ గుల్లదనం మీకు రావాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఒక జార్ తీసుకుని అందులో కొంచెం అల్లం వేసుకోవాలండి. అలాగే టేస్ట్ సరిపడా కొంచెం స్పైసీ దనానికి పచ్చిమిరకాయలు, అలాగే ఆనియన్ అండి, నార్మల్ సైజ్ ఆనియన్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది, చాలా మంచి టేస్ట్. ఇలా మిక్సీ పెట్టుకొని మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది పెసరపప్పు అండి, నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు, దీన్ని కూడా సైడ్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, రైస్ ఫ్లవర్, బియ్య పిండి. ఇంట్లోనే మనం తయారు చేసుకున్న బియ్య పిండి, ఆరపెట్టుకుని ఆడించుకున్న బియ్య పిండి అండి ఇది. ఈ బియ్య పిండిలో ఇప్పుడు మెయిన్ సీక్రెట్ మనం తెలుసుకోవాలి. నేనైతే 1 కప్ తీసుకున్నాను కదా, నేను ఏ కప్తో అయితే బియ్య పిండి తీసుకున్నాను ఇదిగో చూసారా, ఇదే కప్తో 1/4 అంటే పావు కప్ అండి. దీంట్లో మనం మైదా పిండి వేసుకోవాలి. 1/4 మైదా పిండి వేసుకోవాలి. చూసారా, ఇలాంటి మందపాటి గిన్నె అంటే కొంచెం దలసరిగా ఉండే గిన్నె తీసుకోవాలి. నాన్ స్టిక్లు అయితే వద్దండి, లేదంటే కళాయి లాంటి దాంట్లో ఉన్నా చేసుకోవచ్చు. అలాగే మనం 1 కప్ ఆఫ్ పిండికి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది చూసారా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ అయిపోవాలండి. బాగా అంటే సలసల మరుగుతాయి అంటారు చూసారా, ఆ విధంగా వాటర్ మరిగిపోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, వరి పిండి అలాగే మైదా పిండి, ఈ రెండు కూడా కొంచెం కొంచెం వేస్తూ కలిపేసుకోవాలి. ఇదేమాత్రం వాటర్ ఎక్కువ అవ్వకూడదండి. చూసారా, ఇలా కలిపేసుకోవాలి. తడి పొడిగా ఉండాలన్నమాట మనకి పిండి, అలాగైతేనే బాగుంటుంది. అలాగైతేనే chekkalu మనం అనుకునే విధంగా వస్తాయి. చూసారా, ఈ విధంగా ఉండాలి, తడి పొడిగా, ఎక్కువగా ముద్దగా అయిపోకుండా, వాటర్ ఎక్కువగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో కొంచెం డాల్డా అండి, వేడివేడి పిండిలో ఒక 2 స్పూన్స్ డాల్డా వేసేసుకుని పైన వేడి పిండి పెట్టేస్తే అది కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కొంచెంసేపు మూత పెట్టేసుకొని ఒక్క పావు గంట సేపు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ యొక్క పిండి అంతా బాగా మగ్గుతుంది.
ఒక పావు గంట తర్వాత ఇదిగోండి ఈ పిండిని ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఇందులో డాల్డా వేసాం కదా, ఆ డాల్డా మనం వాటర్ మరిగేటప్పుడైనా వేసేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే అలాగ మధ్యలో వేసుకున్నాను. చూసారా, ఈ ముద్దలా ఉండే పిండిని బాగా ముద్దగా దగ్గరగా చేసుకోవాలి, ఎటువంటి ఉండలు లేకుండా దగ్గరగా చేసుకోవాలి. ఇలా కాలుతూ ఉంటుంది, అయినా సరే తప్పదండి. ఇలా కొంచెం వేడిగా ఉండగానే దీన్ని బాగా ముద్దగా చేసేసుకోవాలి, ఉండలు లేకుండా. చూసారా, ఈ విధంగా చక్కగా ముద్దగా చేసేసుకోవాలి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకొని దీనికి కవర్ ఏదన్నా లేదంటే ఒక మూత అన్నా కప్పుకుంటూ కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకుంటూ దీన్ని ఇప్పుడు మనం రౌండ్ షేప్లో లడ్డూల్లా చుట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నమాట. ఇలాగా లడ్డూల్లా అన్నీ చుట్టుకుని సైడ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా ఈ సైజులో ఉండాలి లడ్డు. ఇప్పుడు దీన్ని మనం ప్రెస్ చేసుకోవాలి. సింపుల్గా అయితే ఇలాగ ప్లేట్ తీసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేసి ఏదన్నా ఫ్లాట్గా ఉండేది ఏదన్నా గ్లాస్లో ఏదన్నా తీసుకోవచ్చండి. దాన్ని ఇలా పెట్టి గట్టిగా ఇలా ప్రెస్ చేస్తే చూసారా ఎలా వచ్చిందో. ఇంతేనండి, సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. ఏది అవైలబుల్ లేకపోతే, లేదంటే ఇదిగోండి సింపుల్ ప్రాసెస్, మనం చపాతీలు ఒత్తుకునేది ఉంటుంది కదండి, దానికి కొంచెం ఆయిల్ అన్న పిండి అన్న అప్లై చేసేసి మనం చేసుకున్న రౌండ్ బాల్స్ని దీంట్లో ప్రెస్ చేసేసుకుంటే చూసారా ఎంత బాగా వచ్చినాయో. అలాగే ఈ మనం ఒత్తుకునేటప్పుడు ఇవి మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలండి. మీకు చూపిస్తున్నాం కదా, ఈ మందంగానే ఉండాలి. అప్పుడైతేనే chekkalu మంచి గుల్లగా వస్తాయి. మరీ పల్చగా అయితే మాత్రం గట్టిగా అయిపోతాయి. ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఆరిపోకూడదండి, ఎప్పటికప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా చేసుకొని మనం వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ బాగా మరిగి ఉండాలి. చూసారా, వేసేటప్పుడు అన్నీ ఒక్కసారి వేయకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలండి. అవి తేలి పైకి వస్తున్నాయి చూసారా, అప్పుడు వరకు ఉండి ఒక్కొక్కటి వేసుకోవాలి. లేదంటే అన్నీ ఒక దగ్గరికి దరిచేరిపోయి ఒకదాని మీద ఒకటి ఉండి అవి విరిగిపోతాయి. అందుకని చూసుకొని ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కలపకండి, ఒక్క 2 నిమిషాలు ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఈ మంచిగా విడిపోయి చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తే చూసారా. ఈ వేగడానికి అయితే కొంచెం టైం పడుతుందండి, చూసుకుని తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మనం తీసేసుకోవచ్చు ఆయిల్లోంచి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే chekkalu రెడీ అయిపోయినాయి. చూసారు కదా, మరి నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి. ఆనియన్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, ఎక్స్ట్రా టేస్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.